గత ఒకటిన్నర సంవత్సర కాలం నుండి వైటీపీఎస్ దామరచర్ల నందు పథకం ప్రకారం జరుగుతున్న భారీ GI మరియు అల్యూమినియం షీట్ల దొంగతనం కేసును ఛేదించిన నల్గొండ పోలీసులు. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ చందనదీప్తి. నల్గొండ జిల్లా ఎస్పీ చందనదీప్తి శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దామరచర్లలోని వైటీపీఎస్ ప్రాజెక్టులో భారీ నిర్మాణ కార్యక్రమం జరుగుతుండగా అందుకు అవసరమైన పరికరాలను భారీ ఎత్తున వైటీపీఎస్ పరికరాలలో పరిసరాల్లో నిల్వ చేసి ఉంచగా, గత ఒకటిన్నర సంవత్సరం కాలంగా ఈ పరికరాలను భారీ ఎత్తున చోరీకి గురి కావడం గమనించి అటు నిర్మాణ కార్యక్రమం చేపడుతున్న బీహెచ్ఈఎల్ మరియు ఇతర నిర్మాణ సంస్థలు వాడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా, అటు విషయంలో మూడు కేసులు నమోదు చేసి వాడపల్లి పోలీసులు విచారణ చేపట్టారు. ఈ కేసును ఛేదించిన మిర్యాలగూడ D S P Rajasekhar Raju, Miryalaguda rural C I Veerababu, Vadapalli S I Ravi, Vemulapalli S I Vijay Kumar, Madugulapalli S I Shobhan Babu మరియు వాడపల్లి సిబ్బంది సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ విష్ణువర్ధన్లను జిల్లా ఎస్పీ చందనదీప్తి ప్రత్యేకంగా అభినందించారు.
ప్లాంట్లో కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు రా మెటీరియల్ తీసుకుని వచ్చి డంప్ చేసి తర్వాత కన్స్ట్రక్షన్ చేయడానికి అది వెలికి తీ- బయటకు తీసినప్పుడు ఆ, చాలా వరకు మిస్సింగ్ ఉంది. అంటే huge amount worth like around ఒక కేసులో seventy one lakhs worth material, in another case two point six two point eight crores worth material missing ఉంది అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మెటీరియల్ అక్కడ ఆ, ఆ డంప్ దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉంది. So one and half years నుంచి సిస్టమేటిక్గా ఈ మెటీరియల్ని కొంచెం కొంచెం బయటకి తీసుకెళ్ళిపోయి ఆ, దాన్ని సొమ్ము చేసుకున్నారు కొంతమంది వ్యక్తులు. అయితే proper investigation, proper clues, evidence and detection చేసి మన వాళ్ళు లెవెన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ లెవెన్ మెంబర్స్ వ్యక్తుల దగ్గర నుంచి ఆమ్, తర్వాత వీళ్ళు ఎవరికైతే ఇచ్చేసారో, అంటే ఎవరి దగ్గర అమ్మారో వాళ్ళ దగ్గర నుంచి మనకి four G I bundles worth seventy one lakhs and net cash fifty eight lakhs and one Baleno car worth twenty lakhs, two mobile motor bikes and one auto. ఇవన్నీ total worth one crore forty nine lakhs. ఇవి సీజ్ చేయడం జరిగింది.
ఇది ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది. దీంట్లో ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఉన్నారు. ఆహ్, దీని ఎంఓ ఏంటి అంటే over a period of one and half years వీళ్ళు డీసీఎంలో అది ఏదో పని కోసం లోపలికి వెళ్ళిన డీసీఎం లాగానే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్, సెక్యూరిటీ గార్డ్స్ని సూపర్వైజ్ చేయాల్సినటువంటి సూపర్వైజర్ వీళ్ళతో నెక్సెస్ పెట్టుకుని డీసీఎం లోపలికి వెళ్ళడము, ఈ మెటీరియల్ని పికప్ చేసుకోవడము, అక్కడున్న క్రేన్ ఆపరేటర్ సహాయంతో అది బయటకు వచ్చేయడము. అక్కడ ఇంత సెక్యూరిటీ ఉన్నా కూడా ఈ విధంగా ఎలా చేయగలిగారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ any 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 level we are not going to spare. మాకు ఆధారాలు లభిస్తే పక్కా మేము ఎవరిని కూడా స్పేర్ చేయకుండా ఈ కేసులో బుక్ చేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఇంకా కూడా మాకు దొరకాల్సిన వ్యక్తులు ఉన్నారు. దొరికిన తర్వాత we will hold another press meet. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళు చేసే పద్ధతి ఏంటి అంటే ఈ bundles of metal, G I bundles or aluminium metal, దీన్ని వీళ్ళు డీసీఎంలో తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ రిసీవర్ హైదరాబాద్లో ఉంటాడు, అతనికి అమ్మేస్తారు. అతను దాన్ని పీసెస్ పీసెస్ చేసి he will send to the next level buyer. వాళ్ళు ఆ మెటల్ని వాడుకొని అదర్ ఐటమ్స్ చేసుకోవడము, అట్లా ఆ విధంగా లబ్ధి పొందుతారు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో థీవ్స్, వీళ్ళకి బాగానే ప్రాఫిట్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు మనకి రికవరీ ఇంత అయింది. ఇంకా కూడా ఫుల్ రికవరీ చేయడానికి మనం పోలీస్ కస్టడీ అడగడం జరిగింది కోర్ట్ కోర్టు నుంచి. సో వీళ్ళు జ్యుడిషియల్ రిమాండ్ వెళ్ళిన తర్వాత పోలీస్ కస్టడీకి వచ్చిన తర్వాత ఇంకా కూడా ఫర్దర్ రికవరీ అవుతుందని ఆశిస్తున్నాం. ఎనీ క్వశ్చన్స్ ఉంటే you can ask.